ప్రజలబాగోగులు గాలికి వదిలేసిన నాయకుల సంపాదన ఎజెండాగా ఉన్న party Y S R party. Gummanuru Narayana Gutti T D P party ఆఫీసులో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ.
వైఎస్ఆర్సిపి నాయకులు సంపాదించుకునేకి వైఎస్ఆర్ గవర్నమెంట్ చేసిన పని ఏమంటే, ప్రజలు బాగోగులు గాలికి వదిలేసి వాళ్ళ నాయకులు సంపాదించుకునే కోసము ఇసుక ఇసుకని ఒక కంపెనీకి వాళ్ళకి దానా దర్పం చేసి చెందిన ఒక రాజకీయ కుటుంబానికి ఇసుక దందా కట్టబెట్టి ఇక్కడ గుంతకల్ నియోజకవర్గంలో పామిడి మండలంలో ఇసుక దందా అనేది వంద కోట్ల ఫ్రాడ్ జరిగింది. అక్కడ అక్కడ ఎప్పుడైతే కొంతమంది నాయకులు ఎంక్వైరీ పెడితే డ్యాముల్లో ఉన్న నీళ్లు ఆ నదికి వదిలి అక్కడ ఫ్రాడ్ జరిగిన సంగతి తెలిసిపోతుందనే ఉద్దేశంతో ఒక సంవత్సరానికి పామిడికి రావాల్సిన నీళ్లు కూడా గాలికి వదిలేసి ప్రజలను ఎంతో ఇబ్బందులు పెట్టారు. కానీ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఉచిత విస్ ఉచిత ఇసుక కార్యక్రమాన్ని కూడా చేపడతానన్నాడు. ఎందుకు ఈ మాట అన్నాడంటే, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉచిత ఇసుక పాలసీ అనేది తెచ్చినది చంద్రబాబు నాయుడు గారే. ఉచిత ఇసుక అనేది అది ఎప్ప ఎక్కడి నుంచి ప్రతి చిన్న కార్మికుడి నుంచి ఒక పెయింటర్కి, వెల్డర్కి, ప్రతి ఒక్క కార్మికునికి ఉపాధి అనేది దొరుకుతుంది ఆ ఇసుక వల్ల. ఆ ఇసుక నువ్వు అమ్ముకునేదానికి నీ అనుచరులు సంపాదించుకునే కోసము రాయల్టీలు పెట్టి ఎక్కెక్కడ బెంగళూరు తరలిస్తారు. కానీ మన రాష్ట్రంలో ఉన్న కార్మికులకి ఏమాత్రం ఉపయోగం లేకుండా చేసిన ఘనత వై వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. కానీ మన చంద్రబాబు నాయుడు వస్తే దాన్ని ఉచిత ఉచిత పాలసీ ఇసుక కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి ప్రతి కార్మికునికి పని ఉండే విధంగా చేపడతానని చంద్రబాబు నాయుడు గారు చేసి పద్నాలుగులో చేసినారు. ఇప్పుడు మనం గెలిపించుకొని మనం ఆయనకు ఓటేసి రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రతి సన్న చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ప్రతి ఒక్కరికి ఉపాధి కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా యువత యువత ఈ ఐదు సంవత్సరాల్లో చదువుకున్న యువతకి ఎక్కడ కూడా ఉద్యోగ ఉద్యోగ అవకాశాలే లేకపోయినాయి. మన అనంతపురం జిల్లా విషయం తీసుకుని వస్తే కియా తీసుకొచ్చింది మన చంద్రబాబు నాయుడు గారే. కానీ ఈ ఐదేళ్ల గవర్నమెంట్లో ఏ ఒక్క కంపెనీ తీసుకొని వచ్చి ఆ కంపెనీలో యువతకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఏడన్నా వైఎస్ఆర్ వైఎస్ఆర్ గవర్నమెంట్కి ఉందా అని నేను అడుగుతున్నా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముంగా ముందుకు ఒక అడుగు ముందుకేసి మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి పైన సంతకం పెడతానని చెప్పి కూడా మన మేనిఫెస్టోలో విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా రైతు కష్టాలను తెలుసుకుని రైతులు కూడా ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు నేను ఖచ్చితంగా నేను రైతుకి భరోసాగా నేను ఉంటాను, రైతుకి ఇరవై వేలు ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళలకు మహిళలకు వాళ్ళకి అవసరాల కోసం డబ్బులు లేని పక్షంలో గ్యాస్ సిలిండర్లు, గ్యాసుల ధరలు ఈ ఇప్పుడున్న ఇప్పుడున్న కష్టాల్లో వాళ్ళకి ఇబ్బందులుగా ఉండాలని ఉండదని తెలుసుకొని సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ కూడా ఇస్తారని కూడా చెప్పడం జరిగింది. ఇంతేకాకుండా ఎంతో మనకి మన భవిష్యత్తులో బాగుపడాలా, యువతకి ఉద్యోగాలు రావాలా, ఒక కార్మికునికి పని దొరకాలా అంటే మనకి రాష్ట్రానికి కంపెనీలు రావాలంటే ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మనకందరూ మన భవిష్యత్తు బాగుపడుతుంది. కానీ వైఎస్ఆర్ గవర్నమెంట్కి మనం ఎప్పుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి ఆయన గెలిపించుకున్నామంటే మనము ఇంకా పూర్తి వెనకపోయే వెనకపోయే కూడా మనకు చాలా చాలా పరిణామాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడే చూశారు భూ సర్వే, భూ సర్వేలోన ఆయన ఎప్పుడు లేని చట్టాన్ని తీసుకొని వచ్చి భూ సర్వే చేపించి ఆయన ఆయన భూమి మాదిరి శిలాఫలకాలు నాటుతూ అక్కడ నంబరాలకు ఆయన పేరు వేసుకుంటూ ఆయన ఫోటో వేసుకుంటున్నాడు. అంటే కొన్ని దినాలకి ఇది నాకే సొంతమనే విధంగా ఆయన చేసుకోవడానికనే సిద్ధంగా ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ తూరు కూడా ఆయన్ని ముఖ్యమంత్రిని చేశామంటే మనము నెక్స్ట్ జరిగిపోయేది మనకు అదే అని చెప్తున్నాను నేను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రాష్ట్ర రాష్ట్రాన్ని అప్పుల పాల్లో చేసి సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టిన ఘనత జ జగన్మోహన్ రెడ్డిది. అదే విషయంలోన సచివాలయం అయిపోయింది, ఇంకా లాస్ట్కి ఎంఆర్ఓ ఆఫీసులో పోలీస్ స్టేషన్లు మిగిలినాయి. పోను పోను ఈ తూరు మనం ముఖ్యమంత్రిని చేసినామంటే గిన పోలీస్ స్టేషన్లు కూడా బ్యాంకుల్లోనే తాకట్టు పెట్టి ఆ డబ్బులను కూడా దోసేసే గనుడు మన జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కొంతమంది మంత్రులు అంటారు మంత్రులు అంటారు ఆ తాకట్టు పెడితే నీదేం బాయా అని. ఈరోజు అది గవర్నమెంట్ ఉండే ఆస్తుల్ని తాకట్టు పెడితే నీదేం బాయ్ అంటావు, రేపు మన పొలాల్లో నాటిన రాళ్ళు కూడా మా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన భూములు అని చెప్పి మన భూములను కూడా తాకట్టు పెట్టడం అని చెప్పి మనం ఎందుకు అనుకోకూడదు? అంటే మన మన పిల్లల్ని మనముని మన అందరినీ బాగుండాలా, మన రాష్ట్రం బాగుండాలంటే మనం చేయాల్సిన పని ఒక్కటే, సైకిల్ గుర్తుకి ఓటేయాలా, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది. ముఖ్యమంత్రి కావాలా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక సెంటిమెంట్ ఉంది గుంటకల్లు నియోజకవర్గానికి. గుంటకల్లోన ఏ వ్యక్తి అయితే ఇక్కడ గెలుస్తాడో ఆ వ్యక్తి ముఖ్య ఆ వ్యక్తికి సంబంధించిన పార్టీ ముఖ్యమంత్రి అవుతారు. అంటే ఇప్పుడున్న ట్రెండ్లో ఇక్కడున్న గుమ్మనూరు జయరాం ఎక్కడ చూసినా మన ఈ గుంతకల్ నియోజకవర్గంలో బ్రహ్మరథం పడుతున్నారు జనాలు. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్కి అర్థమైపోయింది, నీ నన్ను ఇంటికి పంపిస్తారు ఖచ్చితంగా జనాలు అని చెప్పి. అది ఆ పరిణామంతోనే చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రికి పరిణామాలు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినాయి. ఈరోజు చెప్తున్నాం, గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు గుమ్మనూరు జయరామన్ని ఎలాగైతే గెలిపించాలని కంకణం కట్టుకున్నారో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేది కూడా అంతే అని చెప్పి చెప్తూ మన రాష్ట్ర భవిష్యత్తు కూడా రెండు వేల ఇరవై నాలుగు నుంచి బాగుంటుంది, బాగుపడతాము. లేదంటే మాత్రం జగన్మోహన్ రెడ్డికి వలలో పడినామంటే మనము పూర్తిగా నాశనం అయిపోతామని చెప్పి ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.